హాయ్, మీ శ్రీహరి కావలి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మనం తొందరగా చచ్చిపోతున్నాము, నా టైం ఇంతే, నా షుగర్లు వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి, రకరకాల జబ్బులు వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు రకరకాలుగా అంటూ ఉంటారు. అయితే మనం చేసే పెద్ద తప్పు పని, చెడ్డ పని, తెలిసిన పని గ్రహించకుండా మనం టోటల్గా ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్కటి వాడేది తక్కువగా దొరుకుతుందని చెప్పేసి రకరకాల కెమికల్ ఆయిల్స్, కెమికల్ ఉప్పులు, అలాగే కెమికల్ మినరల్ వాటర్లు ఇలా తాగుతూ మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకుంటున్నాం. అయితే 30 సంవత్సరాల క్రితం మనం మన ఇంట్లో ప్రతి ఒక్క పిండి వంట చేస్తే ఆ పిండి వంట తినంగానే మనకెంతో బలము అన్నీ వచ్చేది. కానీ ఇప్పుడు మనకు ఆ పిండి వంట తినడం వల్ల మనకి రకరకాల జబ్బులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే మనం వాడేవన్నీ తక్కువ రేటుకు వస్తున్నాయి కాబట్టి మనం అవే కొనుక్కుంటున్నాం కాబట్టి ఇట్లా ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. అయితే అందుకనే మా ఇంటిని నేను మార్చుకోవాలని చెప్పేసి నేను ఒక 5 లీటర్ల వేరుశనగ నూనె తెచ్చి దాంతో ఆ పిండి వంటలు చేయించాను. అట్లాగే ఆనవాయితీగా వచ్చే రుచి గోల్డ్ తక్కువగా దొరుకుతుంది కదా, దాంతో కూడా చేపించాను అన్నమాట. సో ఇప్పుడు మా అమ్మ వాళ్ళు ఆ యొక్క తేడా చూసి నెక్స్ట్ టైము మనం అన్నీ వేరుశనగ నూనెతోనే చేద్దామని చెప్పేసి అన్నారు. కానీ ఎందుకు నేను ఇలా మార్పు చేశానంటే, చాలామంది ఇప్పుడు మా కుటుంబం బాగుండాలంటే ఫస్ట్ మనం తినే ఆహారం అనేది మనం వాడే నూనెలు కావచ్చు, మనం వాడే ఉప్పు కావచ్చు, అలాగే మనం వాడే మంచినీళ్ళు కావచ్చు, ఇవన్నీ మన ఇంట్లో దొరికే వాడుకుంటామంటే మనకి ఏ జబ్బు కూడా రావు. కానీ ఇవన్నీ గ్రహించకుండా మనం క్వాలిటీ క్వాలిటీ అని చెప్పేసి హాస్పిటల్లో, బంగారాల్లో, ఇట్లా మెడికల్ షాపుల్లో, టాబ్లెట్లలో, అలాగే సూదులు వేసే సిరంజిల్లో క్వాలిటీ చూస్తున్నాం. కానీ మనం తినే ఆహారంలో ఏ ఒక్కరు కూడా క్వాలిటీ చూడటం లేదు. సో అందుకని మనం యొక్క లైఫ్ స్పాన్ పెంచుకోవాలనుకుంటే, అలాగే మనకి మోకాళ్ళ నొప్పులు రాకుండా, షుగర్లు రాకుండా, బీపీలు రాకుండా, ప్రతి ఒక్కటి రాకుండా ఉండాలంటే మనం వాడేవి అవి ఒరిజినల్లా కల్తీయా అని గ్రహిస్తే అందరూ బాగుంటారు. అందుకని ఈ సంవత్సరం నేను అంటే ఈ పండక్కి కుండల్లో, అలాగే అరిటాకుల్లో, అలాగే మనం అరిసెలను కూడా కుండల్లో దాచిపెట్టడం, ఇట్లా ప్రతి ఒక్కటి నేను మార్పు అనేది చేయాలని చెప్పేసి నేను ఈ సంవత్సరం శ్రీకారం చుట్టాను. సో ప్రతి ఒక్కరు మారాలి, మీ ఆరోగ్యం మీరే చూసుకో.